వాళ్ళ ఆడే ఉంటే ఏమన్నా
అందరూ ఆడే ఉంటే ఆడే ఉండంటే గోడ వచ్చి మీ ఇబ్బంది పడేసి కప్పుకుని
నీవు మొగుడా?
సాకలేదు.
రా ఇట్లా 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 రాండి, ఇటు రాండి, మీరంతా మీరే వచ్చిన. అరుణ్ జ్యోతి నగర్ లోన అంత పాతిండ్లు కాబట్టి గోడ కూలింది కాబట్టి వాళ్ళకి ఏమి జరగలేదు, అది సంతోషపడాలి. ఎందుకంటే ఆడే పిల్లోళ్ళు ఉన్నారంట, అక్కడే ఉన్నారంట. ఆ విషయంలో కూడా సంతోషపడతాం. ఎందుకంటే గోడ కూలినప్పుడు ఎవరు లేరు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ప్రాణాపాయం లేకుండా జరిగింది. ఏదన్నా ఆర్థికంగా కూడా వీళ్ళు వెనకబడినారు బాగా. ఈ పరిస్థితిలో మనం మన వాళ్ళంతా, మన కౌన్సిలర్లు వాళ్ళంతా కూడా చూసి నా దగ్గరకు వచ్చి చెప్పిన తర్వాత నేను వాళ్ళకి ఆర్థికంగా ఒక 10,000 రూపాయలు సాయం చేస్తా ఉన్నాను. ఏదన్నా మానవత్వం ఇదంతే. ఏదన్నా కూడా జరిగింది కాబట్టి సాయం చేసే అలవాటు ఉంది కాబట్టి సాయం చేస్తా ఉన్నా. ఏదన్నా భగవంతుడు వాళ్ళకి మంచి చేసినాడు, అక్కడ ఏమీ జరగలేదు, అది సంతోషం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా మీ ప్రభుత్వం ద్వారా, రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా కూడా వాళ్ళకి ఆర్థికంగా సాయం అందించాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తాను.
ఉదయం 11 గంటల సమయంలో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటిది గోడ కూలి ముందు గోడ మొత్తం పడిపోయింది. అది మా విషయం కాగానే ఇంటికి పోయి చూసి పెద్ద ఆయనతో చెప్తేనే వెంటనే స్పందించి పొద్దున్న పిలిచి వాళ్ళకి సాయం చేస్తామన్నాడు. పొద్దున్న పిలుచుకొచ్చిన 10,000 ఆర్థిక సాయం చేయడం జరిగింది.
అంటే మొత్తం కూలిపోయిందా? ఏమైనా ప్రాణ నష్టం జరిగింది?
మేము ప్రాణనష్టం కాలేదు, ముందు మొత్తం కూలిపోయింది. ముందు కూడా ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి మీకు.
ఇక్కడ నివాసం ఉంటే రాదా?
ఏదో ఒక సపోర్ట్ పెట్టి, పాతవి తెలియదు, మట్టివి సపోర్ట్ పెట్టి ఉండాలి.